చలికాలంలో మనము ఎక్కువగా కాళ్ళు చేతులు వాపులు చూస్తుంటాం. టెక్నికల్గా వేరియేషన్స్ చాలా ఉంటాయి. మనం వేసుకునే గుడ్డలు, ధరించే గుడ్డలు కన్స్ట్రిక్టెడ్గా ఉంటే కూడా సమ్టైమ్స్ మనకు కాళ్ళల్లో చేతులలో వాపు రావచ్చు. సో బట్ మేజర్గా కోల్డ్లో మనకేమవుతాయంటే రక్తనాళాలు బిగుసుకుపోతాయి, అంటే కన్స్ట్రిక్ట్ అవుతాయి. ఇలా రక్త ఇలా రక్తనాళం ఉంటే ఇలా బిగుసుకుపోతుంది. అది న్యాచురల్గా వెదర్ తోటి ఆ constriction of the blood vessels అవుతుంది. ఎప్పుడైతే కన్స్ట్రిక్షన్ అవుతుందో వాల్యూమ్ బ్లడ్ ఏదైతే సర్క్యులేషన్లో ఉండాల్సిందో అది ఉండదు. వాల్యూమ్ బ్లడ్ ఎప్పుడైతే సర్క్యులేషన్లో ఉండదో దాంతో రిటెన్షన్ ఆఫ్ వాటర్ అంటే ఎక్స్ ఇంట్రాసెల్యులర్ ఏదైతే కణంలో ఉండే వాటర్ ఏదైతే ఉంటుందో అది ప్రాపర్గా బ్లడ్ ద్వారా సర్క్యులేట్ పైకి కాకపోతే అది ఎక్స్ట్రా సెల్యులర్గా అంటే కణంకి బయట వచ్చి స్కిన్కి లోపల ఒక వాపుగా తయారైపోయి మనం పాదాలు చేతులలో వాపు వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ఇలాంటి మనకు యూజువల్గా చలికాలంలో వస్తాయి కాబట్టి వీటిని మనం టెక్నికల్గా ఏమవుతుంది, ఇలాంటి వాపులు వచ్చినప్పుడు మనకు కాళ్ళల్లో చేతులలో నొప్పి వస్తుంది. అలాగే మనము హిచ్చింగ్ బాగా దురద పెడుతుంది. అంతేకాకుండా మనం నొక్కితే బంపు పడుతుంది, అంటే మనకు లోపలికి ఒత్తుకపోవడం జరుగుతుంది. ఇలాంటి ఎప్పుడైతే మనం వేలు పెట్టి కాలు చేతు వాపు మీద నొక్కినామో, ఎప్పుడైతే నొక్కినప్పుడు కింది వరకు నొక్కినప్పుడు అది అలానే ఉండిపోతే, ఆ నొక్కు అలాగనే ఉండిపోతే వేలు తీసేసిన తర్వాత కూడా దాన్ని వాపుగా పరిగణిస్తాం. ఎప్పుడైతే నొక్కి తీసేసిన తర్వాత అది రిబా రిబౌన్స్ వస్తుంది, అంటే స్కిన్ బ్యాక్ వస్తుందో దాన్ని మనం ప్రాబబ్లీ ఫ్యాట్గా భావించడం జరుగుతుంది. సో ఈ ఎడిమ అంటే కాలు వాపులు, కాళ్ళలో చేతులు వచ్చే వాపుకును ఫ్యాట్కు తేడా అనేది మనం ఇలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీనికి మనకు చెప్పుకున్నట్టుగా పూర్ సర్క్యులేషన్ అంటే చలికాలంలో కన్స్ట్రిక్షన్ అవటం వలన సర్క్యులేషన్ బాగా ఉండకపోవటం వలన దానివల్ల మనకు వస్తుంది. ఎప్పుడైతే సర్క్యులేషన్ ఎక్కువగా ఉండదో మనకు బాడీలో intracellular fluid, extracellular fluid కలిసి వాపుగా తయారైపోయి మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాకుండా మనకు చిల్ బ్లైండ్స్ అంటే మనకు స్కిన్ ఎర్రగా అవడం, అలాగే దురద రావడం, స్వెల్లింగ్ బంప్స్ రావడం, ఫింగర్స్ టోసు అవి ఎక్కువగా వాపు చెందడం, ఆ వాపు వలన ఇరిటేషన్ రావడం, నొప్పి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మెడికల్ కండిషన్స్ మనం చూడగలిగితే లివర్ డిజీజెస్లో, హార్ట్ ప్రాబ్లమ్స్లలో కూడా ఇలాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్లలో కూడా అంటే కిడ్నీ, లివర్, హార్ట్ ప్రాబ్లమ్స్లలో కూడా ఇలాంటి రిటెన్షన్ ఆఫ్ ఫ్లూయిడ్ కూడా మనము బాడీలో చూస్తాం కాబట్టి కాళ్ళు చేతులు వాపులు వస్తాయి. అంతేకాకుండా వెరికోజ్ వెయిన్స్, మనకు కింది నుంచి రక్తం పైకి తోయడానికి మన రక్తనాళాలలో వాల్వ్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ వాల్వ్స్ నార్మల్గా పనిచేస్తాయో అప్పుడు ఎలాంటి రక్తనాళాల్లో ఎలాంటి డిజీజెస్ అంటే డీవీటీ లాంటి డిజీజెస్ లేనప్పుడు ఈ యొక్క రక్తం మనకు పుష్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు కింద నుంచి రక్తం పుష్ చేసినప్పుడు కాఫ్ మజిల్స్ ప్రెషర్గా రక్తనాళాలను పుష్ చేసినప్పుడు రక్తం పైకి వెళ్తుంది. లేకపోతే ఈ వెరికోజ్ వెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఈ వెరికోజ్ వెయిన్స్ వలన కూడా మనకు కాళ్ళల్లో వాపులు వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా అలర్జీ, సో Winter లో మనకు స్వెల్లింగ్ రావడం, ఏమైనా డస్ట్ మైట్స్ కానీ లేకపోతే ఏమైనా పురుగులు కానీ ఏమైనా మనం కుట్టడం వలన కూడా మనకు ఆ ప్రాంతంలో ఎక్కువగా మనకు వాపు రావడం, నొప్పి రావడం, మనం ఇచ్చింగ్ రావడం మనం చూస్తూ ఉంటాం. మనం ఏం చేయాలి అంటే మనం ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ముందు కారణం తెలుసుకోవాలి. రక్తనాళాల ప్రాబ్లం ఏ ఏరియాలో అయితే మీకు వాపు రిటెన్షన్ ఉందో ఎడిమా అంటాము, దానికి కారణం ఆ రక్తనాళాలు వెయిన్స్ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా, ఎక్కడన్నా బ్లాక్స్ ఉన్నాయా, లేకపోతే ఎక్కడన్నా డీవీటీ ఉందా, ఎక్కడన్నా రక్తనాళాలు బ్లాక్ ఉన్నాయా అన్నది మనం చూసుకోవాలి. అంటే వాళ్ళకి మనం మంచి హైడ్రేషన్, ఎక్కువగా ఫ్లూయిడ్ ఎక్కువగా ఇస్తూ ఉంటే ప్రెషర్ పెరిగి మనకు క్లియరెన్స్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ సోడియం అన్నది one of the major cause. Sodium వలన కూడా వాటర్ రిటెన్షన్ బాడీలో ఎక్కువగా ఉంటుంది. అంటే మనం సాల్ట్ ఎక్కువ తీసుకోవటం వలన కూడా మన బాడీలో వాటర్ ఎక్కువ రిటెన్షన్ ఉంటుంది. దానివల్ల కూడా మనకు ఈ యొక్క వాపులు పెరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము వీలైనంత వరకు ఈ సా సాల్ట్ తక్కువ చేసుకునే డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఎక్కువగా కంటిన్యూస్గా పడుకోకుండా, పడుకున్నా కూడా కాళ్ళు చేతులు ఆడియడం, లేకపోతే వాటికి సంబంధించిన కొన్ని మెషినరీస్ ఉంటాయి ఏవైతే ప్రెషర్ ఇస్తూ ఉంటాయి, అవి మనం కాళ్ళకు కట్టుకొని ప్రెషర్ బిల్డప్ చేసుకుంటా ఉంటే కాఫ్ మజిల్స్లో ఆడి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తాయి. ఎప్పుడు మనం నడుస్తున్న కాళ్ళు కాళ్ళు చేతులు ఆడిస్తుంటా ఉంటే కూడా ఈ ఎడిమ తగ్గే ఆస్కారం ఉంటుంది. మనం పర చలికాలంలో వీలైనంత వరకు మన బాడీని వామ్గా పెట్టుకోవడానికి ప్రాపర్ క్లోత్స్ ఏవైతే గుడ్డలు ఉంటాయో కాటన్ క్లాత్స్ కానీ లేకపోతే వూల్ క్లాత్స్ కానీ వేసుకుంటే మనకు వామ్ తోటి కూడా ఇది అవుతుంది. మళ్ళీ అలా కాకుండా స్కిన్ డ్రై అయ్యి ఇచ్చిగా లేకపోతే స్క్రాచెస్ వచ్చేసి స్కిన్ ఇరిటేషన్, డర్మటైటిస్ డెవలప్ కాకుండా మాయిస్ట్గా అంటే మాయిశ్చరైజర్ లాంటిది రాసుకుంటే స్కిన్ ఆ ఎడిమా ఉన్న స్వాప్ ఉన్న స్కిన్ కూడా మాయిశ్చర్గా ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ అయితే మాయిశ్చరైజర్ రాసుకోవటం వల్ల కూడా మీకు సమస్యలు ఉండవు. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కన్సర్న్ డాక్టర్ను మీరు కలవగలిగితే డెఫినెట్లీ ఇలాంటి కాళ్ళు చేతుల్లో వాపుల్ని మనం అవాయిడ్ చేయవచ్చు.